మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి Aruna Yoga ఆముదం.
నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
సో మనం చూస్తే మన పెద్దవాళ్ళ కాలంలో ఏంటంటే పుష్టిగా తినేవాళ్ళు అనమాట. అంటే రోజుకి 4 పూటలు కూడా తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక చూసుకుంటే ఒక ట్రెండ్ వచ్చింది. ఏ హెల్త్ ప్రాబ్లమ్ చెప్పినా సరే, వెయిట్ గెయిన్ అయినా సరే, వెయిట్ లాస్ అయినా సరే, ఇంకా మనకి ఏమైనా ఈ డయాబెటీస్ ఉన్నా, ఏ వచ్చినా సరే ఒకటే సొల్యూషన్ అంటున్నారు, డైట్, డైట్, డైట్. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డైట్ ఫాలో అవుతూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ డైట్స్. సో మీరు అసలు డైట్ అంటే ఏంటి, ఎలా ఫాలో అవ్వాలి, ఎలా ఫాలో అవుతే హెల్త్కి మంచిది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు డైట్ అనేది ఒక ఫోబియా అందరికీ. నేను కరెక్ట్ డైట్ తీసుకుంటున్నానా లేదో, అందరూ 6-7 లీటర్స్ తాగేస్తున్నారు వాటర్ బాటిల్స్ పట్టుకుని, ఇంకొకళ్ళేమో మిల్లెట్స్ తింటున్నాం అంటున్నారు, ఇంకొకళ్ళేమో ఓన్లీ సీడ్సే తింటున్నాం అంటున్నారు, ఇంకొకళ్ళేమో ఓన్లీ ప్రోటీనే తింటున్నాం మేము, అందుకే మాకు స్కిన్ ఇంత గ్లో అవుతుంది.
కరెక్ట్. అండ్ అసలు ఒక పూట తినాలి అని కొందరు అంటున్నారు.
అవును. సో మీరు అడిగారు ఇంతకుముందు చక్కగా పుష్టిగా తినేవాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు.
తినేవాళ్ళు.
అంటే అక్కడ కష్టం ఉంది కాబట్టి పుష్టిగా తినాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉంది కదా. ప్రొద్దున లేస్తే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, ఆడవాళ్ళు కూడా ఇంట్లో బోల్డ్ పని ఉండేది. ఇల్లు వాకిలు ఊడ్చుకోవడం, ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, బట్టలు ఉతకాలి, వంట చేయాలి. అన్నిటికన్నా ఆ వంట చేసే దాంట్లో మసాలాలు నూరాలంటే రోళ్ళు, రోకళ్ళు, రుబ్బురోళ్ళు అని వాడేవాళ్ళం కదా.
అన్నీ.
సో వాళ్ళకి ఏమీ స్పెషల్ ఎక్సర్సైజ్లు అవసరం లేకపోయేది. సో వాళ్ళు అంతంత పిండి రుబ్బిన రోజు ఇడ్లీకి దోశకి మసాలాలు అలా పిండి రుబ్బినా వాళ్ళకి ఎప్పుడు ఇవి అరిగిపోలేదు, లేకపోతే ఇవి లాక్ అవ్వలేదు ఎవరికి ఆ టైంలో 70s, 80s, 90s వరకు తీసుకోండి.
కరెక్టే.
కానీ ఇప్పుడు 90s నుంచి అందరికీ ఈ షోల్డర్స్ లాక్ అయిపోవడం, లేకపోతే ఇవి అరిగిపోవడం, కదలిక లేకపోవడం వల్ల స్టిఫ్గా అయిపోవడం, మజిల్ స్టిఫ్నెస్ వచ్చేయడం, ఇట్లా చేతులు లేపలేకపోవడం. సో అంటే యాక్టివిటీ తగ్గిపోయింది కదా. మనకి మిక్సీ వచ్చినాయి, గ్రైండర్స్ వచ్చినాయి, ఇప్పుడు అసలు రోబోస్ కూడా వచ్చినాయి. ఇల్లు ఇదివరకైతే కనీసం ఎప్పుడైనా అన్న ఊడ్చి తుడుచుకునే వాళ్ళం, ఇప్పుడు ఓన్లీ అది ప్రోగ్రామ్ చేసి స్విచ్ ఆన్ చేస్తే అదే తుడిచేస్తుంది.
కరెక్టే. ఊడ్చేవాళ్ళు.
సో ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది. మనం ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయినప్పుడు మనం ఆహారం కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే తక్కువ తినాలి అంతే.
కరెక్ట్.
మీరు ఏది తింటున్నారో అదే తినండి, తక్కువ తినండి. తక్కువ తినడండి అంటే మనకి ఇప్పుడున్న ఈ దాంట్లో ఎవరైనా సరే అందరికీ ఈవెన్ కూర్చుని వర్క్ చేసే పనే కదా. అంటే నేను బయటకు వెళ్ళి కష్టపడి ఫిజికల్గా చేసే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏం చేయాలంటే రెండే రెండు మీల్స్ తినాలి.
ఓ.
ప్రొద్దున ఒకటి, సాయంకాలం ఒకటి చాలు.
మధ్యాహ్నం తినకపోయినా పర్లేదా? ఆఫ్టర్నూన్?
అవసరం లేదు, అవసరం లేదు మనకి. Morning is the best, 9 to 10 అంటే 10 లోపల ఒక మీల్ అయిపోవాలి మీది.
అంటే బెస్ట్ టైమింగ్ ఏంటి మ్యామ్? Morning. ఓకే.
సో మీల్ ఏం తింటారా అనేది మీ ఇష్టం. ఎప్పుడూ కూడా రైస్ తినే వాళ్ళకైతే రైస్ కొంచెం పెట్టుకోండి, కూరలు ఎక్కువ పెట్టుకోండి.
ఓకే.
కూరలు మనకి పచ్చడి, పెరుగు, మజ్జిగ అన్నీ ఉంటాయి కదా మనకి, నో ప్రాబ్లం, తినొచ్చు.
సో అంటే మార్నింగ్ మార్నింగే రైస్ తినరు కదా, సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తారు?
బ్రేక్ఫాస్ట్ కూడా రైసే కదమ్మా తినేది అందరూ. ఉప్మా రైస్తో కదా, ఇడ్లీ రైస్ కదా, దోశ రైస్ కదా, అన్ని రైసే కదా.
కానీ ఓ <laughs> అలా అంటారా?
సో you eat meal. నువ్వు ఇవాళ దోశ తినాలని అనుకుంటున్నావు, తిను 4 దోశలు.
కానీ ఇప్పుడు ట్రెండ్ ఎలా అయిపోయిందంటే ఈ దోశ తినకూడదు, ఆయిల్ ఉంటుంది, ఇడ్లీ తినకూడదు, ఉప్మా తినకూడదు, ఇవన్నీ పక్కన పెట్టేసి మిలెట్స్ అంటున్నారు, బాయిల్డ్ ఎగ్స్ అంటున్నారు, ఆ గ్రిల్డ్ చికెన్ అంటున్నారు, ఈవెన్ బ్రేక్ఫాస్ట్లో కూడా. సో ఇవంతా కూడా కరెక్టే అంటారా? అంటే కరెక్ట్ వేలోనే వెళ్తున్నారా జనరేషన్?
లేదండి, అతిగా వెళ్తున్నాం, అతిగా వెళ్తున్నారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే no carbs, high protein, protein diets, keto diets ఇలా ఎక్కువ వింటున్నామట. ఎక్కువ ఓన్లీ చికెనే తినాలన్నమాట. ఓన్లీ గ్రిల్ చికెన్, మీరు అన్నట్టుగా గ్రిల్ చికెన్ ఒక హాఫ్ కేజీయో కేజీయో ఉంటుంది అది.
చికెన్.
ఒక గ్రిల్ చికెన్ ఫుల్ అంటే కేజీ అనుకుంటారు, హాఫ్ ఏదో లెక్క ఉంటుంది, హాఫ్ బాడీ వస్తుంది.
హాఫ్ అంటే హాఫ్ బాడీ వస్తుంది.
సో ఫుల్ చికెన్ తినేసేసి దాంతోపాటుగా కొంచెం వెజిటబుల్స్ తినేయడం, మనకి ప్రోటీన్ కావాలి కాబట్టి ప్రోటీన్ షేక్స్
పౌడర్స్ వచ్చేసాయి.
తాగేసేయడం, మీరేం అవసరం లేదు, ఒక పౌడర్ కలుపుకొని ప్రోటీన్ షేక్ తాగేసేసి హై ప్రోటీన్ తినేసేసి కాస్త వెజిటబుల్ సలాడ్ తినేస్తే మీ మీల్ మీకు అసలు వెయిట్ లాస్ అయిపోతారు, మీకు అన్నీ తగ్గిపోతాయి, సూపర్ బాగుంటుంది. కొన్ని రోజులే.
ఈవెన్ ఇది చెప్పే వాళ్ళు కూడా కరెక్ట్గా చెప్పట్లేదు. కొందరేమో అసలు ఎక్కువ తినేయాలి అంటారు, ఇంకొందరేమో అసలు ఎగ్స్ ఎల్లో ఎగ్ తినొద్దని కొంతమంది అంటుంటారు. సో జనాలకి ఏమైపోయిందంటే ఎవరిని ఫాలో అవ్వాలనేది ఒక కన్ఫ్యూజన్ ఏర్పడేసింది అనమాట అందరిలో.
మీరు ఎగ్ తినేవాళ్ళు హోల్ ఎగ్ తినండి, ఏం ప్రాబ్లం లేదు, it's no ప్రాబ్లం.
ప్రాబ్లం లేదంటారా? ఓకే.
ఎవరో చాలా తక్కువ మంది ఎల్లో తినొద్దు అని అంటారు, కానీ హోల్ ఎగ్ తినొచ్చు. మీరు ఒక 16 గుడ్లు 20 గుడ్లు తినేవాళ్ళు, మరి అంత అయితే మరి కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదా వాటికి. ఆ లెక్క ప్రకారం వైట్స్ తినండి అని చెప్తారు వాళ్ళు, ఎల్లోలో ఎక్కువ ఉంటుంది అని చెప్పి.
ఓహో! ఓకే.
కానీ అలా తినకూడదండి. అట్లా ఈవెన్ జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా మీ లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి లాంగ్ పీరియడ్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలియదు మీకు.
హ్మ్.
ఓ 1 year 2 years 3 అలా చేసిన తర్వాత మీకు మీ కెపాసిటీ పోతుంది, మీ గట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, మీ లోపల లైనింగ్ పోతుంది మీకు, ఆ ఇంటెస్టైన్స్లో లైనింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆల్ ఇష్యూస్ వస్తాయి మీకు.
ఓకే.
చూడండి, ఒక సెలబ్రిటీస్ తీసుకుందాం, ఇప్పుడు ఫాలో అయ్యేది అలే కదా.
హ్మ్.
వాళ్ళు ఎంతసేపు మీకు వీడియోస్ ఎలా కనబడతాయి, వాళ్ళు ఏదో జిమ్ చేస్తున్నారు, వాళ్ళు ఏమి పొద్దున్నే సాయంకాలం వరకు జిమ్ చేయరు, వాళ్ళకు టైం ఉంటుంది, ఆ టైంలో చేసుకుంటారు.
హ్మ్.
అలాగే వాళ్ళకు డైటీషియన్ ఉంటారు, ఆ డైట్ ఫాలో అవుతారు. వాళ్ళకి ఎవ్రీథింగ్ టైం టు టైం అంత ప్లానింగ్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు దాని మీద ఆధారపడేవాళ్ళు.
హ్మ్.
బట్ నార్మల్ వాళ్ళు కూడా ఇదే ఫాలో అవుతారు.
ఎందుకంటే మీకు ఒక పని ఉంటుంది, మనకి రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఉన్నాయి కదా.
ఓకే.
సో ఇవన్నీ ఉన్నప్పుడు మీరు ఎంతసేపు ఆ వీడియోలు చూసి ఈ వీడియోలు చూసి ఫాలో అవ్వకండి.
ఓకే. అంటే ఏ మనిషి ఎంత వర్క్ చేస్తున్నారు, ఆ వర్క్ని బట్టి మనం తీసుకునే ఫుడ్ డిపెండ్ అయి ఉంటుంది అంటారు.
అవును, మన ఫిజికల్ యాక్టివిటీ ఎంత ఉంది, మనం ఆల్మోస్ట్ అందరూ కూర్చుని చేసే పనే కదా, అంత బరువులు ఎత్తే పని ఎవరు చేయట్లేదు.
ఏముండదు.
లేదా రోజు ఓ 10 కిలోమీటర్లు నడిచే వాళ్ళు కూడా ఎవరు లేరు, నడిచి చేసే పనులు కూడా లేరు. ఇక్కడ మీరు కారు ఎక్కితే అక్కడ గేట్ దిగుతారు, అక్కడ గేట్ దగ్గర కారు ఎక్కితే ఇక్కడ ఇంటి దగ్గర దిగుతారు. ఇప్పుడు ఆల్మోస్ట్ కదలిక లేనిది కాబట్టి నేనేమంటానంటే ఎవరైనా సరే మీరు రైస్ తినేవాళ్ళ, లేకపోతే మీరు మిల్లెట్స్ తినేవాళ్ళ, లేకపోతే మీకు ముందు నుంచి ఏ అలవాట్లు ఉన్నాయో, మీరు రొట్టెలు తినేవాళ్ళ, ఏ అలవాటు ఉంటే ఆ అలవాటు మార్నింగ్ ఒక మీల్ తీసేసుకోండి.
ఓకే.
మీల్లో నేను చెప్తున్నా, రైసే కావాలనుకున్న వాళ్ళు రైసే తినండి, కాస్త బ్రౌన్ రైస్ తినండి, తక్కువ తినండి. You eat rice, one cooked rice అంటే వండిన అన్నము ఒక చిన్న బౌల్, కూరలు పెద్ద బౌల్తో ఒక 2 వెరైటీస్ ఉండాలి. ఏదైనా సరే 2 వెరైటీస్ డబల్ ఉండాలి, డబల్ ఉండాలి.
ఓకే.
మన ఫుడ్ చాలా మంచిది. సాంబార్, రైస్, సాంబార్ తింటాం మనం, పప్పు తింటాం, చిక్కుడుకాయలు తింటాము, తర్వాత బీన్స్ తింటాము, ఆల్ వెజిటబుల్స్ తింటాం. రోజు ఒక వెజిటబుల్ ఎవరు తినరు. అన్నీ ఉండేటట్టుగా చూసుకోండి.
ఓకే.
అన్నీ ఉండేటట్టుగా మీ మీల్లో కూరగాయలు, గింజలు అన్నీ ఉండేటట్టుగా చూసుకోండి. అన్నీ ఉండి ఒక మీల్ తినేసేయండి. సాయంకాలం వచ్చేసరికి మీరు ఏదైనా రోటీ ఆర్ జొన్న రొట్టె కానీ, లేకపోతే జొన్న సంకటి, లేకపోతే జొన్న ఉప్మా, లేకపోతే ఏదైనా, అంటే మళ్ళీ గోధుమలు కాకుండా, ఎందుకంటే రైస్ మార్నింగ్ తినేసాం కాబట్టి మిల్లెట్స్ అలాంటిది ఏదైనా పెట్టుకుని మళ్ళీ మంచిగా కూరలు పెట్టుకుని ఎర్లీగా తినేయండి.
Okay.
లేట్ అస్సలు చేయొద్దు.
బిఫోర్ 6, 7.
ఎక్కడున్నా కూడా 6 మీ మీల్ టైం.
ఓకే. అండ్ ఇంకొకటి కూడా మనం చూస్తే మన పెద్దవాళ్ళు 4 పూట్ల పుష్టిగా తినేవాళ్ళు, ఫిట్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా మంది ఏంటంటే తింటున్నా కొంతమంది అసలు లావే అవ్వరు, కొంతమంది జస్ట్ స్మెల్ చూస్తే చాలా లావైపోతూ ఉంటారు. అసలు ఏంటి మీ డిఫరెన్స్ ఏంటి?
స్మెల్ చూస్తే లావ్ అవ్వడం కాదు, ఇర్రెగ్యులర్ డైట్. ఎప్పుడంటే అప్పుడు తినడం, తక్కువే తింటారు కానీ ఎప్పుడో తింటారు, అది ఎప్పుడో ఒక టైం ఒక పద్ధతి ఉండదు.
టైంకి లేకుండా.
సో అసలు తినకపోవడం కూడా అది కూడా ప్రాబ్లమే. తింటేనే లావైపోతాను అనేది ఒక ఫోబియా. తింటేనే అంటే ఎక్కువ తింటే, కొంచెం తిన్నా కూడా అమ్మో అమ్మో అంటూ ఉంటారు కొంతమంది.
అవును.
సో అలా కాదు, పుష్టిగా తినాలి, దానికి మళ్ళీ కష్టపడాలి. ఇప్పుడు ఎవరు కష్టపడడానికి ఇష్టపడట్లేదు, పుష్టిగా తినడానికే ఇష్టపడుతున్నారు.
తినడానికే ఇష్టపడుతున్నారు.
కాబట్టి మీరు కష్టపడడానికి ఇష్టం లేనప్పుడు పుష్టిగా తినొద్దు, సింపుల్గా తినండి, సింపుల్ లైట్ తినండి. ఏం కొత్త కొత్త ఏమీ అలవాటు చేసుకోవట్లేదు. మనకు అన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, అన్ని నట్స్ ఉన్నాయి, అన్ని రోజు అన్నీ ఉన్నాయి, అన్నీ మనం తింటాం. గుమ్మడికాయతో సహా తింటాం మనం. ఇప్పుడంటే సీడ్స్ తిన్నారు, ఓన్లీ సీడ్స్తో. ఇంకొక ఇదేంటంటే ఇప్పుడు ఈ డైట్లో మీరు డయాబెటీస్ మీద ఉన్నారు, లేకపోతే బాగా మెడికేషన్లో ఉన్నారు, లేకపోతే ఓవర్ వెయిట్ ఉన్నారు, ఒబేస్లో ఉన్నారు, అప్పుడు మీరు కొన్ని రోజులు మీరు కొంచెం బాడీ కంట్రోల్ చేయడానికి మీరు ఇలాంటి డైట్స్ చేసినా ఆఫ్టర్ that continue చేయడానికి ఇది ఎప్పటికీ పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. మీ ఆర్గన్స్ దెబ్బతింటాయి.
ఓ, డైట్ని ఎక్కువ రోజులు ఫాలో అయినా కూడా ప్రాబ్లమే అంటారా?
మరి ఇలాంటి డైట్ ఏది ఓన్లీ ప్రోటీన్ డైట్, ఈ చికెన్ మటన్ ఇవన్నీ టెంపరీ మాట, ఇట్లా చూపించడానికి. It's not. మీకు ఇంకో విషయం చెప్పనా, ఎవరైతే చెప్తారో ఇలాంటి డైట్స్ వాళ్ళు చేయరు. మీరు అంటే నేను అబ్జర్వ్ చేసి చెప్తున్నా, వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇలా రెగ్యులర్గా చేయలేము అని చెప్పి. నేను ఏమంటానంటే ఒక డైట్ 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 అని చెప్పేసి మీ బాడీ గురించి మీకే తెలుసు, మీకన్నా తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. సో మీరు కంపల్సరీగా యాక్టివిటీ పెంచుకోండి, ఒక యాక్టివిటీ ఉండాలి, yoga చేయండి, అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మీరు తీసుకున్న ఆహారం బాడీ అబ్జర్వ్ చేస్తుంది.
సో మంచిగా తిని మంచిగా వర్క్ చేయమంటారు అయితే.
వర్క్ చేయండి, లేదు లిమిటెడ్గా తినండి, రోజుకు 2 సార్లే తినండి. మీరు ఎక్కువగా మేము ఫిజికల్ యాక్టివిటీ చేయమంటే మార్నింగ్ 9 to 10 ఒక మీల్, ఈవినింగ్ 5 to 6 1 meal.
Okay.
మిగతా టైంలో ఓన్లీ లిక్విడ్స్. లిక్విడ్స్ అంటే ఏంటి మళ్ళీ ఓన్లీ వాటర్, మజ్జిగ, లేదా అంతగా ఇప్పుడు కావాలంటే తేనె, నిమ్మరసం అట్లాంటివి తీసుకోవాలి తప్ప మీరు వేరే తీసుకోకుండా ఉంటే మీరు హెల్దీగానే ఉంటారు.
వాటర్. యా.
రోజు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవాళే అన్నీ తినేయట్లేదు కదా, నేను ఇవాళే ప్రోటీన్ తినేయాలి అలా ఏం ఉండదు. ఇవాళ నట్స్ తిన్నాము, రేపు లేకపోతే సీడ్స్ తింటాము, లేకపోతే రేపు ఆ నెక్స్ట్ డే ఇంకొకటి తింటాము. అట్లా ఎవ్రీడే ఏదో సంథింగ్ 5 o'clock break చేసినప్పుడు ఏదైనా ఒకటి తిని 6 లోపల మీరు డిన్నర్ చేసేసారు అని అంటే హ్యాపీగా ఉండొచ్చు.
సో ఇందాక తేనె నిమ్మరసం అన్నారు కదా, అక్కడ నాకు ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఏంటంటే తేనెని హాట్ వాటర్తో తీసుకోకూడదు అని. కానీ చాలా మంది డైటిషియన్స్ చెప్పేది ఏంటంటే మార్నింగ్ లేవగానే ఈ డైట్ని ఫాలో అయ్యేవాళ్ళు హాట్ వాటర్లో లెమన్ ఇంకా హనీని తీసుకోమని చెప్తుంటారు. సో ఏంటి, ఏది ఫాలో అవుతే మంచిది అంటారు?
హాట్ వాటర్ లెమన్ చాలా మంచిది, చాలా మంచిది.
honey మిక్స్.
డైజెషన్కి కానీ, తర్వాత అసిడిటీ ఉన్నా ఏదున్నా కూడా చాలా మంచిది. కానీ మళ్ళీ ఇందులో ఎవరికైనా సరే లెమన్ పడదు. లెమన్ తీసుకోగానే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేస్తుంది, అట్లాంటి వాళ్ళకి మంచిది కాదు. ఇంకోటి honey వేడి నీళ్ళల్లో కలపకూడదు ఎప్పుడు కూడా.
కలపకూడదా?
అంటే ఆ కాంబినేషన్ it's మంచి కాంబినేషన్ కాదు. చాలా మందికి దానివల్ల గ్యాస్ బాగా ప్రాబ్లం అవుతుంది, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది, కొంత అందరికీ పడదు అది, అసలు కలపడం కూడా మంచిది కాదు. సో నేనైతే వాడితే తీసుకుంటే డైరెక్ట్ హనీ వాటర్ తీసుకోండి, లేదా డైరెక్ట్ లెమన్ వాటర్ తీసుకోండి. వేడి నీళ్ళల్లో మాత్రం, వేడి వేడి నీళ్ళల్లో మాత్రం హనీని మిక్స్ చేయకూడదు. మీకు చూడండి చాలామంది పడకపోతే అప్పుడే మీకు తలనొప్పిగా రావడం, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ అవడం, బాడీ పిత్తాలోకి వెళ్ళిపోద్ది, అంటే హీట్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
సో అందుకని వద్దు అని చెప్తాం. ఇంకొక విషయం, ఎవరు ఏది చెప్పినా, నేను చెప్పినా ఎవరు చెప్పినా ఒకటి మంచిది అని అన్నప్పుడు అది మీ బాడీకి పడకపోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ అందరికీ మంచిది, పొద్దున్నే తాగితే మంచిదండి, ఇన్ఫ్లమేషన్ కూడా మీకు తగ్గుతుంది అని అంటాం.
అవును.
కానీ ఆ నిమ్మకాయ పొద్దున్నే తాగడం వల్ల మీకు అసిడిటీ పెరుగుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అంటే అది మీకు పడట్లేదు అని అర్థం.
ఫస్ట్ మన బాడీ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి.
కొంతమందికి నిమ్మకాయ తాగగానే సైనస్ అన్ని బ్లాక్ అయిపోతాయి ఇవన్నీ కూడా. సో ఇలాంటి ఫుడ్ చాలా మందికి, కొంతమంది క్యారెట్ తింటే ఇమీడియట్ గా సైనస్ వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇమీడియట్ గా అలర్జీ వచ్చే వాళ్ళు ఉన్నారు. అందుకని ఫుడ్ అందరికీ మంచిదని మేము చెప్పినా మీకు అది పడుతుంది అనుకున్నప్పుడే అది తీసుకోండి. మీకు పడకపోయినా సరే బలవంతంగా తినకూడదు.
యా, నైస్ మ్యామ్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.